అండి అందరికీ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి. నేను మీ బుజ్జమ్మ. ఈరోజు మన చిన్న గార్డెన్లోకి వెళ్ళి చూసొద్దాం ఎట్లా ఉందో ఏంటో. మూడు నాలుగు రోజులు అయింది వెళ్ళక. ఇదిగో ఇదంతా సామాను తీసుకొని, ఇగో ఈ సామాను సామాను తట్టా బుట్ట అన్నీ తీసుకొని వెళ్ళిపోతున్నా. చూద్దాము. సూర్యభగవాను చూసి ఇదిగోండి చక్కగా చూసారా, మన ఇంట్లో నుంచి బాగుంది కదా. ఇంకా కిటికీది ఇలా చేతులు గాలి లేవు కదా. చూద్దాం, ట్రై చేద్దాం. ఇదిగోండి ట్రైన్ వచ్చినట్టుంది. ఎండ పెడుతున్నావు పచ్చళ్ళకా? అదిగో పైన పప్పులు పప్పులు ఉప్పులు అన్నీ ఎండేసుకుంటున్నారు. బట్టలు ఆరేసుకోవటానికి వచ్చారు కింద వాళ్ళు. మనం కూడా వెళ్దాం పైకి ఇప్పుడు. ఇవన్నీ పప్పులు అమ్మ ఒక చేత్తో తీయాలంటే అవ్వదు, కింద ఫోన్ కూడా పడిపోయింది. చూద్దాం ఇక్కడ పెట్టుకొని అన్నీ మన సామాన్ అంతా ఇలానే ఉంటుంది కదా. ఒక చేత్తో తెచ్చుకోవాలంటే ఫోన్ పడిపోయింది, తెచ్చుకుందాం. ఈరోజు మందారాలు ఎన్ని వచ్చాయి. ఈ బాటిల్స్తో నేను వాటర్ ఎలా పోయాలో చెట్లకి చూపిస్తా.
బాగున్నా బాబు అంటే అప్పుడు కదండి.
తప్పదు, అవును పాపం. మన ఇంట్లో పని అంటే మానేసుకోవచ్చు కానీ ఈరోజు మందారాలు అయితే ఎన్ని వచ్చినాయి చూసారా, ఎంత బాగా వచ్చినాయో. వావ్, ఆరు మొత్తం. వంకాయ పూలు అయితే ఇంకా ఫుల్గా. ఇక్కడ నుంచి చూడండి మందారాలు. అందుకే పొద్దున్నే వచ్చాను నేను, చూపిద్దామని మీకు కూడా. బాగుంటుంది కదా సూర్య భగవానుడు. ఇక దేనికయ్యి రాజీ? అయ్యి బియ్యం నానబెడుతున్నా.
ఈ బియ్యం రవ్వకండి.
చాలా అంత కొద్దిగా అమ్మ.
ఆవిడ మట్టుకే కదమ్మా. ఆవిడే బొంబాయి రవ్వ కానీ గోధుమ పిండి కానీ ఏం తినకూడదండి ఆవిడ.
పడవు ఒక ఏజ్ వచ్చాక.
ఆ, అంటే ఆపరేషన్ అయిందండి ఆవిడ.
అదే అదే పాపం.
పొట్టలో ఆపరేషన్ అయిందండి. అందు గురించి అవి అసలు లైఫ్ లాంగ్ తినకూడదండి.
అబ్బా అబ్బా
కొద్దిగా తిన్నా కానీ తేడా చేసేద్దండి.
పూరీలు అలాంటివి గట్రా ఏం తినకూడదు.
ఒక ఇడ్లీయేనా? ఇడ్లీ గోదావరి ఇది బియ్యం ఉప్మా, బియ్యం నూక ఉప్మా అంతే.
ఇడ్లీ దోశ, ఇడ్లీ దోశ ఇంక అంతే.
ఇంక ఇప్పటి నుంచి పచ్చళ్ళు కూడా స్టార్ట్ అవుతాయేమోలే.
పచ్చళ్ళు ఈ సంవత్సరం పెట్టలే అమ్మ.
అవునా? ఎందుకు?
ఆ ఓపిక లేదు కదమ్మా, పిల్లలు వద్దన్నారు.
అయ్యో అదేలే పాపం, నిజమేలే.
మొన్న బాగాలేదు కదండి, ఆ చెయ్యి నొప్పి అవుతుంది.
అవును.
పిల్లలు నాకేం పెట్టొద్దని చెప్పారండి. మరి బాగా ఎందండి ఇది,
<laughs> అంతే రాజీ, పెద్దోళ్ళు అంతేగా పాపం.
నేను చెప్పే కదా అంటారు. ఓపిక లేనప్పుడు ఎందుకంటారు వాళ్ళు.
పోన్లే, నీకు పని తప్పింది సంవత్సరం.
అలాగే అంటారు కానీ మా అనరండి.
<laughs> అంతేనా?
అలా మూడు సంవత్సరాల నుంచి అంటున్నారు.
ఏం చేస్తాం ఇంకా, తల్లి ప్రాణం కదా రాజీ, పాపం.
నేను ఉందని చెప్పే కదా పెడతారండి.
నిజమేలే, మనమైనా కొన్ని విషయాలు అట్లనే ఆలోచిస్తాం చూడు, ఓపిక లేకపోయినా. అసలు నాకు కూడా ఈ మధ్య ఈ చెయ్యి అంతా నొప్పి వస్తుంది, ఫాల్స్ కుట్టుకున్నా ఇంట్లో కూర్చొని, మళ్ళీ చెట్ల పని అని ఇంట్లో పని అంతా కదా, ఇంక చేసుకుంటూ నొప్పి అమ్మ. అస్సలు టాబ్లెట్లు తెచ్చేసుకున్నావు పదిహేను రోజులు మానకుండా కొంచెం తగ్గింది. డాక్టర్కి వెళ్దా డాక్టర్ దగ్గరికి వెళ్దామంటే భయం, <laughs> ఏం చెప్తారో ఇంకా అని అదొక భయం వేస్తుంటుంది.
అదే తప్పదు కదమ్మా ఇంక మరి.
పని అయిందా రాజీ?
లేదు ఇంకా లేదండి, ఈరోజు లోపల పని అయిందండి.
మీ ఇంట్లో
మా ఇంట్లో చిన్నోడు బాక్స్ పెట్టానండి, కాలేజీ ఉంది కదా.
ఎగ్జామ్స్ స్టార్ట్ అయిపోయినాయా?
ఐదో తారీఖు నుంచి
ఈ నెల అదే మా మార్చి ఐదు.
మా మే మార్చి ఐదు
టెన్త్ వాళ్ళకి అవుతున్నట్టున్నాయి ఎగ్జామ్స్.
వీళ్ళకి అయిపోయాక కదా.
టెన్త్ వాళ్ళకి అయిపోయిందా?
లేదండి, మార్చి పద్దెనిమిది నుంచి అండి వాళ్ళకి. వీళ్ళకి అయిపోయాక వాళ్ళకి స్టార్ట్ అవుతాయి.
టెన్త్ వాళ్ళకి అవుతున్నాయి, మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయికి అవుతున్నాయి ఇప్పుడు.
అంటే ప్రైవేట్ స్కూల్లో అనుకోమండి, గవర్నమెంట్ వాళ్ళు అవట్లే.
ఓహోహో, అదేలే అదేలే. గవర్నమెంట్ ప్రైవేట్ వేరే వేరేగా పెడతారా టెన్త్కి? ఇదిగోండి ట్రైన్.
అదే పాప వాళ్ళ అమ్మాయికి అయిపోతున్నాయండి వాళ్ళకి.
ఆహా,
సార్ వాళ్ళ అమ్మ మనవరాలకే అవుతున్నాయండి, జరుగుతున్నాయి. అదే ఆ అమ్మాయికి అంతే.
సరిపోతాయా రాళ్ళు?
పెడతాను
రాళ్ళు పెడితే లేకోకుండా ఉంటాయి. అట్లాంటి మెత్తడి చీరలన్నీ మంచిగా హాయిగా ఎండాకాలం ఏదన్నా ఆరేసుకోవటానికి అట్లా ఉంటాయి. ఇంక ఎండాకాలం వస్తే బిల్డింగులంతా ఫుల్ వడియాలు ఆరబెట్టుకోవటాలు, ఏంటది ఇంకా పచ్చళ్ళు, హడావుడి మొత్తం ఉంటుంది ఇంకా ఇప్పటి నుంచి. <laughs> అదనమాట సంగతి. ఇలా ఉంది మన గార్డెను. చూపిస్తా ఇప్పుడు మీకు ఇంకా టమాటాలు, పచ్చిమిర్చి అవన్నీ చూపిస్తా.
నుంచి తిరగాలి కదా అని ఇంకా
రెండు పనులు అవుతాయి. మరి తిన్నావా రాజు ఏమన్నా? కళ్ళు తిరుగుతాయి ఎండకి, జ్వరం వచ్చి పాపం.
లేదు, టీ తాగానండి. ఇవాళ శుక్రవారం కదా, స్నానం చేయాలి. మొన్న నాలుగు గంటలు వేసానండి శివరాత్రి రోజు. ఆ స్నానం చేసి అభిషేకం చేయించుకున్నామండి గుళ్ళోని.
అది దెబ్బ కొట్టింది అది.
అది దెబ్బ కొట్టింది. పడట్లేదండి ఈ మధ్యలో అసలు.
అవును అవును, ఓపికలు ఉండట్లేదు రాజు అప్పట్లాగా.
మా చిన్నోడు ఉన్నాడండి ఉపవాసం, నేను లేను.
అప్పట్లాగా అసలు ఉండ మేము ఉండట్లా. మేము కూడా, నేనైతే ఎప్పుడు ఉండను అసలు.
మా చిన్నోడు
ఈయన ఎప్పుడన్నా ఉంటారు కానీ ఈ సంవత్సరం ఎవరూ లేము ఇంట్లో. పూజ అయితే చేసుకుంటాము మామూలుగా, గుడికి వెళ్ళి రావటం జస్ట్ అట్లా అంతే. ఇంకా వేరే ఎన్ని అమ్మో మన వల్ల కావట్లా. ఇంకా వయసు అయిపోయే కొద్దీ.
మా చిన్నోడు ఉన్నాడండి సంవత్సరం.
చిన్నపిల్లాడు కదా ఇప్పుడు ఉంటాడులే, చిన్నాడు కదా.
ఆడికి ఆడికి అలవాటేనమ్మా.
అదే.
మా పెద్దోడైతే
అమ్మో ఓపిక లేదమ్మా, అప్పుడంత ఓపిక లేదు, సహనం లేదు అసలు.
బాగుంది
రాళ్ళు చాలవా?
సరిపోవండి. గౌరవం లాగేస్తాను.
బయటికి వెళ్ళినప్పుడు కొన్ని తేవాలి ఇంకా. ఎక్కడన్నా ఉంటే నేను తెస్తాలే ఉండు కొన్ని రాళ్ళు. పూలు మొన్న తెచ్చిచ్చిందా అమ్మాయి?
ఇచ్చారండి.
మర్చిపోయి వెళ్ళావు హడావుల్లో.
నేను మర్చిపోయానండి.
అదిగో ఆ కంగారులో అది ఇరిగిపోయిందని
పని
నేను అనుకున్నా, ఓహో ఇరిగిపోయిందని పాపం కంగారులో అటు ఇటు చేసి పోయినట్టుంది, మర్చిపోయినట్టుంది రాజీకి. అప్పుడు చెత్త పడేయటానికి వస్తుంది ఎట్లా, కొంచెం ఇయ్యమ్మా రాజీకి అంటే సరే అని చెప్పించింది. ట్రైన్లే ట్రైన్లు బాగా వస్తాయి, అది సంగతి. పూలు కూడా వస్తాయి ఇప్పుడు. ఇంకా ఆకులన్నీ రాలిపోయి పువ్వులు వస్తాయి కదా. ఎన్ని ఆకులు రాలిపోతున్నాయి రాజు, ఎన్ని ఆకులు
వారం రాలిపోతాను, మొత్తం రాలిపోతాను.
మొత్తం రాలిపోయి ఇప్పుడు. అమ్మా ఇవన్నీ ఇంకా ఉంచితే ఎక్కువ అవుతాయని ఏ రోజు ఆ రోజు ఎత్తిపోస్తున్నా మొత్తం.
నేను వారం
అవును, నాకెందుకు ఇట్లుంటేనే శుభ్రంగా అనిపిస్తుంది మంచిగా చూడగానే పైకి రాగానే. ఆ చెత్త అంతా ఉండేటప్పటికి అలవాటైపోయి ఉంచబుద్ధి కావట్లే. ఎంత ఓపిక లేకపోయినా ఊడ్చుకుంటున్నా. ఒక రోజు అయితే నడుము నొప్పి వస్తుంది బాగా. గంట పట్టిద్ది రాజీ బిల్డింగ్ అంతా క్లీన్ చేసేటప్పటికి. గంట. మళ్ళీ నీళ్ళు పోసేటప్పటికి ఒక గంట. ఇప్పుడన్నా స్రవంతి వస్తుంటుంది కిందకి అంతేగాని ఇంక నేను కలవలే అమ్మని ఇప్పటి వరకు, చానాళ్ళు అయింది. ఒంట్లో బాగుంటుందా రాజీ?
పర్లేదమ్మా. ఇంకా అంతే పెద్ద వయసు వచ్చింది కదా, ఇంకా ఒక రోజు బా
గంజి పెట్టావా? గంజి
ఒక రోజు బాగుంటుంది, ఒక రోజు బాగోదు.
మనకే బాగుండట్లేదు ఇంకా అంత పెద్ద అమ్మ పాపం నిజంగా.
ఆవిడ అలా ఓపికగా ఉన్నట్టు పర్లేదండి. ఆ వయసు వచ్చేసరికి మనం ఉంటామో కూడా కలదు.
నిజంగా అమ్మో నిజమేనమ్మా. అమ్మో మన వల్ల కాదు తల్లు, ఇప్పుడే అవ్వట్లేదు రాజీ అసలు. ఏదో కాలక్షేపాని కోసం పని చేసుకోవటం ఇదంతా, మన ఇంట్లో పని కొన్ని ఇవి.
ఏం చేస్తాం, తప్పదు కదా. ఇవంటే చూసుకోవచ్చు, సంతోషంగా ఉంటుంది. ఇదిగో అమ్మాళ్ళ ఊర్లో తెచ్చింది ఇది. ఏమంటారు దీన్ని, జాజి జాజి చెట్టు, విరజాజుల చే మొక్క. బతకదేమోనని చాలా కంగారు పడ్డా, భలే బతికింది అసలు. అది పోయింది కాస్త. మల్లె చెట్టు మీరు నేలలో వేసినట్టున్నారుగా. నేను కూడా మొన్న ఆకులన్నీ దూసేసా చక్కగా, ఇంకా దుయ్యాలి మొత్తం బాగా దూస్తే కానీ బాగా వస్తుంది. ఇంకా ఎగురు వచ్చింది మంచిగా, మొక్కలు మొగ్గలు కూడా వస్తున్నాయి. అబ్బా మొగ్గలు కూడా వస్తున్నాయిగా ఇక్కడ. ఇగో బాగా వస్తాయి పూలు. ఇగో ఇవన్నీ మొగ్గలే. ఇదిగోండి ఇక్కడ కూడా మొగ్గలే మొగ్గలు. బాబా బాబా ఫుల్ మొగ్గలు వస్తున్నాయి. మీ అమ్మ వాళ్ళు చెల్లెళ్ళు బాగున్నారా రాజీ? అమ్మగారు అక్కడే ఉంటున్నారు, అమ్మ వాళ్ళ ఇంట్లోనే అక్కడ జూబ్లీ హిల్స్లో.
మా చెల్లెళ్ళు ఉంటారు. మా చెల్లెళ్ళు ఉంటారు.
అదే అదే చెల్లి వాళ్ళు. ఇదిగో చూపిస్తారా, ఇదిగో అమ్మ వాళ్ళది ఊర్లో చెట్టు.
బాగుంది.
ఏంటిది?
వెళ్తాను.
విరజాజుల మొక్క. ఇది బతకదేమనుకున్నా, మొత్తం విరిగిపోయింది. వచ్చేటప్పుడు కారులో మొత్తం వెనకాల డిక్కీలో పడేసి తిరిగిపోయింది. ఇంకా పోయింది లే అనుకున్నా. దేవుడి దయ వల్ల బతికించుకొని చిన్నగా. ఇదిగో మా ఇదే ఇదే వేయాలి కదా, ఏమంటారు దాన్ని, పందిరేయటానికి ఉండట్లా, ఎట్లా వేయాలా అని ఆలోచిస్తున్నా. అవి అక్కడ రెండు ఉన్నాయి రాజీ, పైకి రెండు ఉన్నాయి. అవి ఏమంటారు, రాళ్ళు రాళ్ళు. అయ్యో ఎట్లా అందాలో ఏమయ్యి. అది పొద్దున్న అయితే చక్కగా. ఇప్పుడు ఎంత అయింది టైము? టైం ఎంత అయింది రాజీ? ఎనిమిదిన్నర అయిందా? ఎనిమిదిన్నర తొమ్మిది లోపు ఇలా ఉంటుంది పొద్దున్న హడావుడి మనకి, చక్కగా బాగుంటుంది కదా. అదనమాట సంగతి. సందడే సందడి, బాగుంటుంది బాగుంటుంది. ఇక్కడ మళ్ళీ మొగ్గలు వచ్చినాయి, బాగా వచ్చినాయి. ఆకులు దూసేసి నాకు వచ్చినాయి చక్కగా, బాగున్నాయి మళ్ళీ మొగ్గలు. అంతా తిరిగి తిరిగి అలసిపోయిందమ్మా మీ బుజ్జమ్మ. వచ్చి చక్కగా చెట్టు నీడని ఇలా కూర్చుందనమాట. ఉదయాన్నే అయితే చక్కగా చెట్టు నీడ ఎంత అయితే ఉంటుంది, చాలా బాగుంటుందండి. మొత్తం గార్డెన్ అంతా తిరిగి తిరిగి వచ్చి ఇలా కూర్చున్నాను అనమాట. ఒక అరటిపండు తెచ్చుకున్నాను, ఇదిగో తిన్న తర్వాత మీకు దీంట్లో వేసేయాలి. అదే బలం నీళ్ళు అంటే అన్నీ కూరగాయలతోటి ఫ్రూట్స్తో అన్నీ పీల్స్ ఉంటాయి కదా, తొక్కలు, ఇవన్నీ వేసి నానబెట్టుకోవాలన్నమాట నీళ్ళు నాలుగు రోజులు. తర్వాత బాగా పిండేసి ఇవన్నీ అప్పుడు పోసేయాలి మనం. ఇది ఆల్రెడీ నిన్న వాటర్ పోసేసానని చెప్పా కదా, పైకి వచ్చి బలం నీళ్ళన్నీ, అందుకే బాగున్నాయి చెట్లు చూడండి పచ్చగా. అది ఉల్లిపాయ బస్తా పొట్టు పొట్టు తె పొట్టు బస్తా తెచ్చానమాట. అది ఒక రెండు మూడు గుప్పిళ్ళు వేసేస్తుంది. ఇదిగో అలా వేసింది ఇలా అనమాట. చక్కగా నానుతూ ఉంటుంది. నీళ్ళు పోయగానే మళ్ళీ నానబెట్టేస్తా, తిన్నాక వేసేద్దాం మళ్ళీ ఇది కూడా. ఇదిగో ఇలా వేయాలి, చక్కగా మంచిదనమాట. నానబెట్టారు. మా అమ్మాయి వచ్చేసింది టీ తీసుకొని, మా బంగారు తల్లి.
చల్లగా అయిపోతే తొందరగా తాగేసి.
చల్లగా తేనె పెట్టిద్ది అనమాట అలా.
ఏ అన్నీ వచ్చినాయా పూలు ఈరోజు?
నా టిఫిన్ ఇదే, ఒక అరటిపండు టీ.
టీయా? మధ్యలో
మళ్ళీ కిందకు వచ్చేటప్పటికి ఏ టైం అయితే తెలియదు కదా. కోస్తానా నాకు కొన్ని?
లేదు, అన్నం ఉంది పొయ్యి మీద వండుకోవాలి.
అయ్యో అవునా, కోస్తావేమో వీడియో తీద్దాం అనుకున్నా.
ఆ,
సర్లే, టమాటాలు చెర్రీ టమాటాలు వచ్చినాయి బాగా, పచ్చిమిర్చి వచ్చినాయి నిండుగా. మళ్ళీ మందారాలు అయితే ఆరు వచ్చినాయి చక్కగా. నీకు కూడా చూపించాలి కదా అందుకనే. ఇప్పుడు దాకా రాజీ వచ్చింది పైకి, మాట్లాడుకుంటూ ఉన్నాము.
అది అవునా? అదిగా అమ్మమ్మ
అమ్మమ్మ బట్టలు ఆరేసి, అబ్బా ట్రైన్లమ్మా నా వల్ల కాదు. ఇదో చూసారా ట్రైన్స్, ఇది ఇలా ఉంటాయి అన్నమాట.
క్రాసింగ్.
ఏ క్రాసింగ్ వచ్చిందబ్బా, రెండు వచ్చాయి. అది మా బంగారు తల్లి కూడా వచ్చింది.
సరే బాయ్, నేను వెళ్తున్నా కిందకి. అన్నం ఉంది పొయ్యి మీద. అమ్మ కూర ఏమంటారు నువ్వు?
ఏదో ఒకటి. ఇదిగో టీ అయితే తాగుదామండి. కాసేపు రెస్ట్ తీసుకున్నా, వీడియోలు తీసి తీసి అలసిపోయింది మీ బుజ్జమ్మ. ఎండ ఎక్కువ అయిపోయిందండి మీ బుజ్జమ్మ. నిన్నంతా ఒంట్లో బాగాలేదు, కొంచెం చాలా నీరసంగా చాలా బాగాలేదు అసలు. అంతా టాబ్లెట్లు వేసి పడుకున్నాను, అందుకే రాత్రి వచ్చి నీళ్లు పోసేసాను అనమాట. ఇక్కడైతే ట్రైన్ వచ్చేసింది. మా అమ్మాయి వచ్చేసింది, మా అమ్మాయి కూడా వచ్చేసింది. ఏం చేస్తున్నా నాన్న?
పిట్టలకి అన్నం పెట్టి వాటర్ పెట్టి
పిట్టలకు అన్నం పెడుతుందంటండి. చూద్దాం, పలకరిద్దాం మా అమ్మాయిని కూడా ఒకసారి. ఇది అనమాట సంగతి. పిట్టలకు అన్నం పెట్టి ఇక్కడి నుంచి చూద్దాం, మనం కనిపిస్తుంది.
కనిపిస్తుందా?
ఏంటి ఈరోజు కూరేసి పెట్టావు?
ఊరికే
ఆహా, మరి మీ పావురాళ్ళు తింటాయా?
తింటాయి తింటాయి.
తింటాయి తింటాయా? నీకు తెలుసు మీ పావురాళ్ళు ఏం తింటాయో. రైస్ పెట్టి వాటర్ అయితే
వాటర్ తాగాలి కదా మరి, సమ్మర్ సీజన్ పెట్టాలి కదా కొంచెం వాటర్ పిట్టలకి.
సమ్ పిట్టలకి.
మీరు కూడా ఎవరన్నా మీ బిల్డింగ్స్ ఉన్నా లేదా చిన్న చిన్న బాల్కనీస్ ఉన్న చిన్న చిన్న పిట్టలు పావురాళ్ళు వచ్చినప్పుడు కొన్ని గింజలేసి కొంచెం వాటర్ పెట్టండి. ఎండాకాలం కదా పాపం, వాటర్ లేక చాలా పిచ్చుకలు చచ్చిపోతూ ఉంటాయి. మనమేంటో మనమెంతో అవి కూడా అంతే కదా, అవి కూడా ప్రాణులే కదా. అందుకు అబ్బాయి ఎండ దిమ్మ తిరిగిపోతుంది, పది కూడా కాదు టైం.
చూసారా? చూడండి, ఉంటేనే ఇక్కడ మనకి ఎట్లనో ఉంది పాపం కదండి పిట్టలు. కొంచెం మీరు వీలైతే అలా చేస్తానికైతే చూడండి, వాటర్ పెట్టండి చక్కగా. పాపం అన్నం పెట్టినా పెట్టకపోయినా, గింజలు వేసినా అయిపోయినా వాటర్ మాత్రం కంపల్సరీ పెట్టండి వీలైనంత వరకు, సరేనా?
వాటర్ అయితే కంపల్సరీ.
మరి మనం మందారాలు కోసేసుకుందాం. ఇంకా ఎండ వస్తుంది కదా, ఎక్కువ అయిపోయింది కదా ఎండ. ఎంత అయిందమ్మా టైము? తొమ్మిదిన్నర దాటిందంటండి. మనం ఎన్నింటికి వచ్చాం? ఎనిమిదిన్నర పావు ఒక తొమ్మిదింటికి వచ్చాం కదా, తొమ్మిదిన్నర దాటింది.
తొందరగా ఎంత ఎండ ఉంది అసలు.
ఇదిగో ఎండ, సూర్యుడు అయితే ఇంకొచ్చి వచ్చి ఇలా కిందకు వచ్చేసి నడునెత్తుకు వచ్చేసి ఇంకొచ్చేస్తారనమాట. మనమైతే మీ బుజ్జమ్మని ఎంకరేజ్ చేయండి మరి, సరేనా? ఇదిగో తీసుకెళ్ళిపోతున్నావు తల్లి?
సరే ఆ, వెళ్ళిపోతున్నా, కింద వంట చేయాలి.
వెళ్ళిపోతుందంట.
అన్నం ఒకటే వండేసి వచ్చాను అంతే.
పువ్వులు వస్తున్నాయి చూడు, ఇంకా అవి వస్తాయి పైన చూసావా? పిట్టలు చూడు ఎన్ని వచ్చినాయో పైకి. బా ఫుల్
ఆ పువ్వులు వస్తున్నాయి, ఈ ఎండకి ఏం కనిపించ కూడా కనిపించలేదు.
చూసారా ఇవి ఇంకా మొత్తం మీకు చెప్తా ఉండండి ఒక నిమిషం. ఇదిగో పువ్వులు ఈ రోజు వచ్చినాయి. ఈ రోజు వస్తే ఇట్లా కలర్ఫుల్గా ఉంటాయి అన్నమాట, ఫ్రెష్గా ఫుల్గా కలర్ కలర్ కూడా ఇలా కనిపిస్తాయి.
ఫ్రెష్గా ఉంటాయి. ఇదిగో వెలిసిపోతే ఇలా ఉంటాయి,
లైట్ వంకాయ కలర్, ఎల్లో అంటే నిండుగా కనిపిస్తాయి. వెలిసిపోయినాయి అనుకోండి ఒక రోజు రెండు రోజులు అయితే ఇదిగో ఇలా ఉంటాయి అన్నమాట, తెల్లగా అయిపోయి <laughs> ఇలా ఉంటాయి.
వైట్ వైట్గా ఉంటాయి.
ఇవన్నీ మొగ్గలు, మొగ్గలలో నుంచి ట్రైన్ వస్తుంది చూసారా? అది అబ్బా రెండు ట్రైన్లు మొగ్గల్లో నుంచి రెండు ట్రైన్లు, ఒకటి కాదు రెండు రెండు వస్తున్నాయి.
మొగ్గల్లోంచి ట్రైనా? అవును, ఈరోజు ఏంది అన్ని రెండు రెండు వస్తున్నాయి ట్రైన్స్.
ఏంటి గొడవ గొడవ చేస్తున్నాయి తెలుసు ఈరోజు అయితే. అబ్బా నన్ను వీడియో తీసుకుని ఇట్లా అమ్మో భలే అసలు గొడవ, చాలా ట్రైన్స్ వచ్చినాయి అమ్మ, ఎంత గొడవ ఈరోజైతే.
చాలా స్పీడ్గా చాలా ట్రైన్స్ వస్తున్నాయి అనుకుంటా.
ఇదండి ఇవన్నీ మొగ్గలు అనమాట. చెప్ప సగంలోనే చెప్పాను కదా, ఇవన్నీ పూలు వస్తాయి, ఇంకా ఆకులన్నీ రాలిపోతాయి, ఇంక మొత్తం ఫుల్ పువ్వులే పువ్వులు, రంగులే అన్నట్టు పువ్వులే మనకి.
ఏదో ఆకులు
అబ్బా దేవుడా, అయ్యో అన్నీ తొక్కేస్తున్నా, సెల్లు కూడా తొక్కేస్తున్నాను చూసారా.
మెల్లగా.
వీడియో తీసుకుని ప్రపంచాన్ని మర్చిపోయి తీసేదంటే మీ బుజ్జం ఒక్కటేనమాట. సెల్లు తొక్కేసాను, చూసుకుంటుంది మా అమ్మాయి ఉందా పగిలిపోయిందనని. ఇలాంటివన్నీ చేస్తాను. ఇదిగోండి ఈరోజు మన లిటిల్ గార్డెన్లో హార్వెస్ట్ అనమాట. ఇది చక్కగా ఎనిమిది మంద ఆరు మందారాలు, ఒక టమాటా, నాలుగు పచ్చిమిర్చి, ఒక ఎర్ర గులాబీ, నాలుగు తెల్ల గులాబీలు, కొంచెం మెంతి కూర అలా అయితే తీసుకున్నాను ఈరోజు. ఎందుకంటే పప్పు వండేసుకుందాం అని చెప్పి. ఇంకా హార్వెస్ట్ అయిపోయింది. అంటే టమాటాలు అవి కొన్ని కొన్ని తీసుకున్నాను, కరివేపాకు అవన్నీ పప్పులోకి ఈరోజు వరకేనమాట. మందారాలు అయితే వచ్చాయి కదా ఎక్కువగానే, ఇంకా ఎండకు ఉండవు కాబట్టి కోసేసాను మొత్తం. దేవుడి పెట్టేసుకోవచ్చు మనం చక్కగా. మెంతి కూర పప్పు అయితే వండేసుకుందామా, చాలండి. ఒక టమాటా, నాలుగు పచ్చిమిర్చి, రెండు కరివేపాకు రెబ్బలు, కొంచెం మెంతి కూర. ఈరోజు మన కూర పప్పు, మెంతికూర పప్పు చలవ. ఎండాకాలం చక్కగా తినండి ఎవరైనా సరే, బయట కొనుక్కొచ్చుకునైనా వీలు కుదరపోతే పండించుకునే వాళ్ళకి. ఈరోజైతే ఇదనమాట మన హార్వెస్ట్. మరి చక్కగా మాట్లాడుకుంటూ పల్లెటూరు వాతావరణం మన గార్డెన్లో ఈరోజు. ఇదిగోండి ఇలా హ్యాపీ కదా, నాకైతే చాలా ఆనందంగా ఉంది. ఇదిగోండి మన ఊర్లలో అంతే కదా, హాయిగా పల్లెటూరులో పట్టు కొమ్మలు అంటారు కదా, అవన్నీ అయితే నిజం అనమాట. మన పెద్దవారు చెప్పేది ఏది అబద్ధం కాదు. మరి ఎండ ఎక్కువైపోయింది కదా, మన సూర్యభగవాన్ కూడా ఇక్కడ వరకైతే వచ్చేసారు. అమ్మ నడినెత్తికి వచ్చారమ్మా భగవానుడు. వెళ్ళిపోదాం మనం, సూర్యచంద్రుడు సూర్య భగవానుడు వెళ్ళిపోదాం. ఎండ ఎక్కువైపోయిందండి, కొంచెం హెల్త్ బాగాలేదు కదా, డల్ అయ్యాను ఎందుకో తెలీదు. ఇంకా మరీ ఎండలో ఉంటే మంచిది కాదు. నేను తొమ్మి పొద్దున ఎనిమిదిన్నర పావుతక్కువ తొమ్మిదింటికి వచ్చాను పైకి. ఇప్పుడైతే టైం పదకొండు పదకొండున్నర అయింది. అమ్మయ్య ఇన్స్టాగ్రామ్లో అవన్నీ ఎక్కించేటప్పటికి ఈ టైం అయిపోయిందనమాట. ఇంకెళ్ళిపోదాం చక్కగా. అమ్మ ఎంత ఎంత ఎండ అంటే నిజంగా. అన్నీ తీసుకొని మన బుట్ట అవన్నీ తీసేసుకొని చక్కగా డోర్ కట్టేసుకొని వెళ్ళిపోదాం మనం. ఇంకా చూద్దామా, అదనమాట సంగతి. అబ్బా ఏంటమ్మా ఎంత ఆనందం, ఎంత ఆరోగ్యం బాగాలేకపోయినా ఇక్కడికి వస్తే చాలా ఆనందంగా ఉంటుందండి. మరి వెళ్ళిపోదాం మనం ఇంట్లోకి. భలే వచ్చింది కదా, హ్యాపీ. ఎంత ఆనందంగా ఉంటుందోనండి. చాలు ఇంక ఈ ఆనందం ముందు ఏది పనికిరాదు.